త్రీ డేస్ బ్యాక్ నా పర్సనల్ నెంబర్ అనుకోకుండా పబ్లిక్లోకి వెళ్ళిపోయింది అనమాట. నేను ఫేస్ చేసింది అయితే మామూలుగా లేదు అసలు, బుర్ర పిచ్చెక్కిపోయింది. ఇంకా నాకు మా హస్బెండ్కి కూడా ఫుల్ గొడవలు. ఇంకా మళ్ళీ వీడియోస్ చేస్తానా లేదా అని కూడా తెలియట్లేదు. అసలు ఏం జరిగింది, నెంబర్ ఎలా పబ్లిక్ అయ్యింది, దానివల్ల వచ్చిన ఇష్యూస్ ఏంటి, ఎవరు కాల్ చేశారు, దేనివల్ల మా హస్బెండ్ అంత ఫైర్ అయ్యారు అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ముందైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి.
వ్లాగ్ చూస్తూ ఉండండి, జరిగిన ఇష్యూ అంతా చెప్తాను. ఒక లేడీ నెంబర్ అసలు పబ్లిక్ అయిపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా, ఇంత ఘోరంగా ఉంటుందా సిచ్యువేషన్ అనిపించింది. కంటిన్యూ చేస్తాను. అయితే మార్నింగ్ మా శ్రీయాంశి పాప నిద్ర లేవలేదు ఇంకా. ఈ వ్లాగ్ అయితే నేను మార్నింగ్ నుండి షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది చిల్డ్రన్స్ డే రోజు, అంటే నిన్న షూట్ చేసిన వ్లాగ్ అండి. అయితే నిన్న హాలిడే కదా, ఫుల్గా బద్ధకంగా అనిపిస్తుంది. కాకపోతే ఇంట్లో పనులన్నీ ఇంకా తప్పవు, చేసుకోవాల్సిందే. ఇంకా పిల్లలిద్దరినీ లేపి వాళ్ళిద్దరికీ స్నానం చేపించేసి క్లీనింగ్ క్లీనింగ్ పనులన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మెల్లగా చేస్తున్నాను. కొంచెం లేజీగా అనిపించింది నిన్న. తర్వాత మా శ్రీయాంశి పాపకైతే ఒక్క పిల్లకే కావాలంట, ఒక పిల్లకే వేయని గట్టిగా చెప్తుంది నాకు. ఇంకా తర్వాత మొక్కలకి నీళ్ళు పోయడానికి పైకి వెళ్తున్నాను. ఉతకడానికి కూడా చాలా బట్టలు ఉన్నాయి. హాలిడేనే, కాకపోతే ఏంటంటే ఫీవర్గా ఉందన్నమాట. ఒక ఫోర్ డేస్ నుంచి బాగా త్రోట్ ఇన్ఫెక్షన్, దగ్గు అలా ఉంది. మా ఆశ్రితకు కూడా సేమ్ ఫీవరే, వాడికి ఎక్కువగా వచ్చింది నాకన్నా కూడా. పైగా వాడికి ఎడినాయిడ్స్ కూడా ఉంది, దానివల్ల ఈ చలికాలంలో ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇంకా అందుకనేసి ఈరోజు బట్టలు అయితే ఉతకట్లేదు. అసలు వాటర్లో చేయి పెడితేనే షివరింగ్ వచ్చేస్తుంది. ఇంకా బట్టలు ఉతికానంటే ఇంకేం లేదని చెప్పేసి బట్టలు అయితే ఉతకట్లేదు. కానీ మడతలు పెట్టాల్సినవి కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా మడత పెడుతున్నాను. నేను వన్స్ స్నానం చేశానంటే నాకు ఇంకా క్లీనింగ్ పనులు అవి ఏమి చేయాలనిపించదు, జస్ట్ వంట చేస్తాను అంతే, ఇంకే పని చేయాలనిపించదు. మళ్ళీ ఆఫ్టర్నూన్ దాకా అలాగే ఉంటుంది. ఇంకా ఫుడ్ తిని అంతా క్లీనింగ్ చేసేసరికి అప్పుడు ఎడిటింగ్ టైం అయిపోతుంది అనమాట, ఇంకా కుదరదు. అందుకనేసి కొన్ని బట్టలు ఉంటే అవి మడత పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలు కొన్ని మడతలు పెట్టేసి అవి అయితే సర్దేసుకుంటున్నానండి. తర్వాత ఇల్లు అవి తుడుచుకోవడం, ఈ పనులన్నీ ఉంటాయి కదా, వన్ బై వన్ ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుని ఇంకా స్నానానికి వెళ్ళిపోవడమే. ఏంటక్క విషయం ఏంటో చెప్తానన్నావు కదా అనుకుంటూ ఉండొచ్చు కొంతమంది. చెప్తానండి, అంటే వ్లాగ్ డిస్టర్బ్ అవ్వకూడదు కదా, చూస్తూ ఉండండి. వ్లాగ్ మధ్యలో అది కూడా షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ గ్రైండర్ ఆన్ చేస్తున్నానండి. మా హస్బెండ్ బూరెలు తినాలని ఉంది అని చెప్పి అన్నారనమాట. ఇంకా పప్పు ముందు రోజు నానబెట్టడం మర్చిపోయాను. చెప్పాను కదా నాకు ఫీవర్గా ఉందని, అప్పుడే వారం రోజుల నుంచి అడుగుతున్నారు. నాకే ఎందుకో బయట తిరిగే పనులు మొన్నంతా, తర్వాత ఫీవర్ కుదరలేదు. ఇంకా సరే ఈరోజు హాలిడే ఒకటి వచ్చింది కదా అని చెప్పేసి మార్నింగ్ లేచాకే నానపెట్టాను. అయినా సరే బాగానే నానింది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. ఇంకా గ్రైండర్ వేద్దామని చెప్పేసి ఆన్ చేస్తున్నా. చాయ్ మినపప్పు వచ్చేసి ఒక ముప్పావు కప్పు తీసుకున్నాను, ఒకటి పావు కప్పు ఏమో రైస్ తీసుకున్నాను. అదంతా ఇలా కడిగేసి వాటర్ వేసేసి నానబెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి గ్రైండర్ ఆన్ చేసేసి పప్పు అంతా కూడా అందులో వేసేస్తున్నాను. మెల్లగా ఈలోపు నలుగుతుంది కదా అని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీ ఏం చేయట్లేదండి, జస్ట్
కొన్ని చేస్తున్నాను అంతే. ఇంకా అందుకనేసి ఫాస్ట్గానే అయిపోతుంది. ఈలోపు వంట కూడా స్టార్ట్ చేయాలి. ఈరోజైతే దొండకాయ ఫ్రై అలాగే పప్పు పులుసు చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఈ బూరెలు వచ్చేసి ఈవినింగ్ వేద్దాంలే, రెడీ పెట్టేసుకుని అన్నీ పూర్ణం దగ్గర నుండి అన్నీ రెడీ పెట్టేసుకుని తినేటప్పుడు వేసుకుంటే వేడిగా బాగుంటాయి కదా అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, చెప్పాను కదా మొన్న నెంబర్ లీక్ అయింది అని చెప్పేసి. ఎలా లీక్ అయిందంటే, నేను ఒక యాడ్ చేశాను, ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియోలో వచ్చేసి మా శ్రీయాన్షి పాప ఐడి కార్డు అనుకోకుండా దగ్గర నుండి చూపించాను. సో నెంబర్ అందులో పడిపోయింది. నేనైతే చూసుకోలేదు, నేను వీడియో కూడా పోస్ట్ చేసేసాను. నేను అప్పుడు కూడా నేను వీడియో చూసాను, చెక్ చేసుకున్నాను, కానీ అది రియలైజ్ అవ్వలేదు, అయ్యో నెంబర్ ఉందని చూసుకోలేదు. అయితే నేను వీడియో పోస్ట్ చేసిన కాసేపటికే కొన్ని నెంబర్స్ నుంచి నాకు మిస్డ్ కాల్స్ వచ్చాయి. ఒక త్రీ నెంబర్స్ అలా మిస్డ్ మిస్డ్ కాల్స్ అయితే వచ్చాయి. కాకపోతే నేను లిఫ్ట్ ఒకళ్ళైతే నేను లిఫ్ట్ చేయగానే హలో అనేసి ఒక లేడీ వాయిసే, హలో అనేసి ఎవరు అనగానే నేను ఇలాగా పొరపాటున నెంబర్ డైల్ అయిపోయింది అని చెప్పేసి సంథింగ్ చెప్పారు. రాంగ్ నెంబర్ రాంగ్ నెంబర్ అనేసి పెట్టేశారు. ఇంకొకళ్ళు ఏంటి రింగ్ ఇచ్చేసి కట్ చేస్తున్నారు, ఇంకొకళ్ళు ఏంటంటే లిఫ్ట్ చేయగానే కట్ చేస్తున్నారు. అలా ఒక త్రీ నెంబర్స్ అలా నాకైతే మిస్డ్ కాల్స్ వచ్చాయి. అప్పటికి నాకు పర్సనల్ నెంబర్కి వస్తున్నాయి. యాక్చువల్గా బిజినెస్ నెంబర్ ఒకటి ఉంటుంది, అంటే ఎవరైనా ప్రమోషన్స్ కాంటాక్ట్ అయినా నేను యూట్యూబ్లో అండ్ ఇన్స్టాలో కూడా ఒక బిజినెస్ నెంబర్ అనేది పెట్టేసి ఉంటాను. దానికి ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. నాకు పర్సనల్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అవుతున్నారు అంటే నాకు వాళ్ళు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, అంటే ఇదివరకు నన్ను ఆల్రెడీ కాంటాక్ట్ అయ్యి ఉన్న వాళ్ళు అయి ఉండాలి. అది కూడా బిజినెస్ నెంబర్కి ఎవరైనా సరే నాకు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయాలి, నేను కాల్స్ ఎవరు లిఫ్ట్ చేయను. సో ఇలా అనమాట. ఏంటిది తెలియట్లేదు అని చెప్పేసి అనుకున్నాను, కానీ అప్పటికి నేను రియలైజ్ అవ్వట్లేదు. అప్పుడు వీడియో పెట్టేసి అప్పటికే ఒక అయింది, కొంచెం సేపు అయిపోయింది. ఈలోపు పదహారు వేల వ్యూస్ అలా వెళ్ళిపోయాయి అనమాట. ఈలోపు ఒక సిస్టర్ అయితే నాకు మెసేజ్ చేసింది. అప్పటికి నాకు ఇది జరుగుతుంది, కాల్స్ చేయడము, ఎవరెవరో కాల్స్ చేయడం, కట్ చేయడం, ఇదంతా జరుగుతుంది. ఈలోపు ఒక సిస్టర్ నాకు ఇలాగా నోటిఫికేషన్ వచ్చింది, కామెంట్ చేశారు, మెసేజ్ కాదు, నోటిఫికేషన్ వచ్చింది ఇలాగా సిస్టర్ మీది నెంబర్ ఇలాగా పబ్లిక్లో నెంబర్ కనిపిస్తుంది చూసుకోండి అనేసి. చూసారా హడావిడిలో హడావిడి ఆ దొండకాయలు ఎక్కువ వేగిపోయాయి అనమాట. ఒక పక్కన బూరెల కోసం అని చెప్పేసి పప్పు పెడుతున్నాను, ఈలోపు ఆ దొండకాయలు అలా అయి తగలడ్డాయి. సరే ఎక్కువ వేగాయి కానీ మాడిపోలేదు కదా అని చెప్పేసి ఇంకా అలానే ఉంచేస్తున్నాను. మ్యాటర్లోకి వచ్చేద్దాము. అయితే ఇంకా నేను అప్పుడు చూశాను, ఇంకా తర్వాత ఆ బ్రాండ్ వాళ్ళకి మెసేజ్ చేశాను, ఇలా మార్చేస్తానండి, అదే వీడియో డిలీట్ చేసేస్తానండి అని చెప్పేసి. అప్పటికి ప్రైవేట్లో పెట్టాను అనమాట. ఈలోపు కాల్స్ వచ్చాయి. ఏంటి కొన్ని కాల్స్ వల్ల గొడవలు అయ్యాను కదా, అది కూడా చెప్తాను, కంగారు పడకండి. అయితే నెంబర్ ప్రైవేట్లో పెట్టేశానే కానీ అప్పటి నుండి నాకు కాల్స్ రావడం అయితే ఆగలేదు. ఎందుకంటే అంతకుముందు ఆల్రెడీ నెంబర్ కొంతమంది నోట్ చేసుకుని ఉంటారు కదా, కొన్ని వస్తున్నాయి అనమాట అంతే. అయితే అందులో ఒక అతను మాత్రం ఇంకా చేస్తూనే ఉన్నాడు కాల్స్, అంటే లైక్ కాల్ చేయడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, అలా మళ్ళీ పెట్టేయడం, చెయ్యొద్దు అని చెప్పిన ఆ నెంబర్ బ్లాక్ చేస్తే వేరే నెంబర్ నుండి మళ్ళీ కాల్స్ చేయడం, ఇలా పిచ్చి పిచ్చిగా కొంచెం హెరాస్ చేసినట్టుగా చేస్తున్నాడు అనమాట. ఆ రోజంతా టైం నైట్ టైం కూడా చేశాడు అలాగే. అయితే మా హస్బెండ్ ఒకటే అన్నారు, ఒక లేడీ నెంబరు పబ్ పబ్లిక్లో అనుకోకుండా తను కావాలని పోస్ట్ చేయలేదు, అనుకోకుండా కనిపిస్తే ఇంతలా హెరాస్ చేయాలి, అసలు ఇంతలా ఉన్నారేంటి జనాలు. కొంతమంది చాలా బాగా చెప్పారు. ఇప్పుడు ఒక అమ్మాయి ఉందని చెప్పాను, తను నాకు వెంటనే ఇలా అయ్యో మీ నెంబర్ అంటే నాకు ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని మీ నెంబరు ఉంది చూసుకోండి అని చెప్పింది. అందరూ అలా ఎందుకు ఉండరు, కొంతమంది ఎందుకు ఇలా ఇంత ఈడియట్స్లా ఉంటారో నాకైతే అర్థం కాలేదండి. అయితే దీనికోసం నేను మా హస్బెండ్ కూడా కాసేపు అయితే డిస్కస్ చేసుకున్నాము. ఇంకా తనేం చెప్పారంటే ఇంకొకసారి ఇలా నెంబర్ బయట పడకుండా చూసుకో, అంతేకాని స్టాప్ చేసేయాలి ఆగిపోవాలి ఇలాంటి ఆలోచనలు ఏం అవసరం లేదంటే నేను అసలే స్టాప్ చేయను. ముందుగా ఏదైనా సరే నేను ఒకటి మొదలు పెట్టానంటే అది ఎలాగైనా సరే చచ్చైనా సాధించాలి అంటారు చూసారా, అలా సాధించేదాకా చేస్తూనే ఉంటాను. ఈ యూట్యూబ్ కూడా నాకేమీ శాలరీ వచ్చేయడం కానివ్వండి, ఈ సబ్స్క్రైబర్స్ పెరగడం కానివ్వండి, ఓవర్ నైట్లో ఏం జరగలేదు. ఇప్పుడు నేను స్టార్ట్ చేసే ఛానల్ ఐదున్నర సంవత్సరాలు అవుతుంది. First three and half years అయితే నాకు ఎలాంటి రిజల్ట్ కూడా ఇందులో ఏమీ లేదు. దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అయితే నాకు శాలరీ కూడా లేదు. ఇదో పట్టు విడవని విక్రమార్కుడు అని సామెత ఉంటుంది చూసారా, అలాగైతే నేను చేసుకుంటూ వచ్చాను. సో ఇప్పటికీ ఒక మంత్లీ ఎంతో అంతో శాలరీ అయితే వస్తుంది. అది కూడా చాలామంది లక్షల్లో వచ్చేస్తుంది అని అనుకుంటారు, కానీ అంత సీన్ అయితే లేదండి. మరి మిగతా ఛానల్స్కి ఉండొచ్చు, నేను అందరినీ అనట్లేదు, నేను నా గురించి చెప్తున్నాను అంతే. ఇక బూర్ల కోసం అయితే ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. శనగపప్పు కుక్కర్లో ఉడకపెట్టేసుకుని మిక్సీ పట్టేసుకుని దాంట్లోకి బెల్లం కూడా తురిమేసుకుని రెండు స్టవ్ పైన పెట్టి యాలకుల పొడి వేసి దగ్గరికి వచ్చేదాకా ఉంచాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత ఇలాగ పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకోవాలి. మార్నింగ్ నేను పప్పు బియ్యం మిక్సీలో అదే గ్రైండర్లో వేసాను కదా, అందులో సాల్ట్ కలిపేసుకుని ఇంకా ఈ పూర్ణం అంతా కూడా ఏంటంటే ఒక్కొక్కటి అందులో వేసేసుకుని ఈ పూర్ణం ఉండలు ఆయిల్లో వేసేసుకుంటే బూరెలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ నా చెయ్యి కాలి చచ్చిందండి. నేనైతే ఇప్పుడు ఉండలు చేసేస్తున్నాను, కానీ మా హస్బెండ్ అయితే నాకు ఇప్పుడు వద్దు, ఇందాకే భోజనం చేశారు, లేట్గా చేశారనమాట. సో నాకు ఇప్పుడు వద్దు, ఈవినింగ్ తింటాను అని చెప్పంటే సరే అని చెప్పి మెల్ల సరే అని చెప్పేసి మెల్లగా ఈ ఉండలు చేసేస్తున్నాను. ఎలాగో స్టార్ట్ చేశాను కదా పక్కన పెట్టేసుకుందామని. ఇంకా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ని బట్టే ఏదైనా చేయగలరండి ఎవరైనా సరే. ఇంట్లో వాళ్ళు ఇది చేయకు అది వద్దు అని వెనక్కి లాగుతున్నారు అనుకోండి, మనం మనం కూడా ప్రతిదానికి భయపడిపోతూ ఉంటాము. సో నా వరకు అయితే మాత్రం నేను ఏదైనా సరే ఇలాంటివి చాలానే ఫేస్ చేశాను. శారీస్ బిజినెస్లో కూడా కొంతమంది అయితే అక్క శారీస్ బిజినెస్ ఎందుకు ఆపేసావు అని చాలా కామెంట్స్ పెట్టేవారు. నేను దానికి ఎప్పుడు ఈ వీడియోలో చెప్దాం చెప్దాం అనుకున్నాను, కానీ ఇప్పటికొచ్చి చెప్పే సందర్భం రాలేదు. సో ఈరోజు చెప్తాను. నేను శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవరికైనా సరే ఈరోజు పెట్టగానే రేపైతే క్లిక్ ఎవరికి అయిపోదండి. అది ఏదైనా సరే ముందు నాకనమాట, నాలాంటి దానికి నేను ఏదైనా స్టార్ట్ చేశానంటే మాత్రం నాకు లక్ తక్కువ, కష్టపడాల్సింది ఎక్కువ ఉంటుంది. అదేంటో నాకు తెలియదు. ఇంకా లక్ ద్వారా అయితే మనం ఏం వెళ్ళలేం, కానీ కష్టపడి డేక్కుంటూ వెళ్ళడమే. అలానే స్టార్ట్ చేశాను, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి కాబట్టి నాకు లాస్ అయితే ఏం రాలేదండి. లాస్ వచ్చేసి నేను ఏదో తీసేసి ఇలా అయితే ఏం జరగలేదు. నేను తెచ్చిన ప్రోడక్ట్ అంతా కూడా సేల్ అయిపోయింది. కాకపోతే మేనేజ్ చేయడం అనేది చాలా టఫ్గా ఉండేదన్నమాట. ఇంకా బట్టలు అస్తమాటు రోజంతా మడతలు పెట్టుకోవడం సరిపోయేది. నా వరకు వచ్చేసి చెప్పాను కదండి ఇంతకు ముందు నేను చెప్పిన లైన్, ఏది నాకు అదృష్టం ప్రకారం రాదు, కష్టపడి సాధిస్తూనే ఉండాలి లైఫ్ అంతా. యూట్యూబ్లో కూడా అండి, ఎవరైనా ఒకసారి సక్సెస్ అయ్యారనుకోండి, వాళ్ళు ఏం పెట్టినా చూస్తారు వీడియోస్, అదేంటో కానీ. కానీ నాలాంటిది ఏం పెట్టినా అయితే చూడరండి. కష్టపడి డైలీ కాన్సెప్ట్ వీడియోస్ అయితే షూట్ చేస్తూ ఉంటాను, పిల్లలతోటి షూట్ చేస్తాను, సిరీస్ కొత్త కొత్త సిరీస్ అన్ని షూట్ చేస్తూ ఉంటాను.
చాలా మంది
ఆడవాళ్ళు కిచెన్లో ఏదైనా వంట చేసుకుంటూ వెనకాల వాయిస్ ఓవర్ ఇచ్చేసినా సరే వాళ్ళకి మంచిగా రీచ్ అది ఉంటుందన్నమాట. అంటే నేను ఏ యూట్యూబర్స్ని అనట్లేదు, నార్మల్గా చెప్తున్నాను. అలా చేసుకుంటున్నా సరే వస్తున్నాయి. వన్స్ క్లిక్ అయిన తర్వాత నేను క్లిక్ అవ్వడానికి చాలా కష్టపడ్డానండి. ఇప్పుడు నాకు ఇప్పుడు కూడా ఇంకా నేను నా యూట్యూబ్కి నెల నెల శాలరీ తీసుకోవాలన్నా ప్రతిరోజు కష్టపడాల్సిందే ఖచ్చితంగా. అంటే నేను రోజు ఒక వ్లాగ్ షేర్ చేస్తాను, ఒక కాన్సెప్ట్ వీడియో. అంటే చెప్పాను కదండి, ఇవి నా సిరీస్ కానివ్వండి, లేదంటే ఏదైనా కాన్సెప్ట్స్ ఉంటాయి కదా పిల్లలతో కానివ్వండి, కామెడీ వీడియోస్ కానివ్వండి, ఎమోషనల్ కంటెంట్ కానీ, కాన్సెప్ట్ వీడియో ఖచ్చితంగా ఒకటైతే షేర్ చేస్తాను. అలాగే లాంగ్ వీడియోస్ అనమాట. వ్లాగ్స్ అవి తీసి పెట్టినా సరే అస్తమాటు నాకైతే రీచ్ అనేది ఏమీ పెద్దగా ఉండదండి. ఇది అందరికీ లక్షల్లో వస్తున్నాయి కదా, వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు వచ్చేస్తాయంటే అది కూడా ఉండదన్నమాట. ఇంకా దానికి కూడా నేను కష్టపడి స్క్రిప్ట్ అయితే తయారు చేసి పిల్లలతో ఎమోషనల్ కానీ హారర్ కంటెంట్ కానీ ఏదైనా సరే కష్టపడుతూనే ఉండాలి.
కుని.
మధ్య మధ్యలో వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. ఇలా ప్రతిరోజు పరుగులు పెట్టాలండి. ఏమో ఆ శారీస్ బిజినెస్ అయితే నాకు సెట్ అవ్వలేదు, టైం సరిపోయేది కాదు. యూట్యూబ్ చాలా డౌన్ అయిపోయింది ఒక స్టేజ్లో, అందుకే నేను ఆపేశాను. అంతకు మించి వేరే రీజన్ లేదు. Bye bye.